అందరికీ, గ్రామ పెద్దలకి, అలాగే మన పెద్దలైనటువంటి గురువుగారికి నమస్కారం అండి. నా పేరు కూడా అనిల్ కుమార్. మా చింతపల్లి మండలం, చౌడపల్లి పంచాయతీ, చౌడపల్లి గ్రామం. మేము ఇలాగా ఆంజనేయ విగ్రహం కోసం ఈ దిమ్మంటూ ఏర్పాటు చేసుకున్నామండి. ఆ ఆంజనేయ విగ్రహానికి మాకు సహకరించాలనేసి మన దానధర్మ ట్రస్ట్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మా వంతు దయ ఉంచి మీరు ఆంజనేయ విగ్రహాన్ని మాకు స్పాన్సర్డ్గా దయ ఉంచారనుకోండి, మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విగ్రహాలు కానీ ఎటువంటి సహాయ సహకారాలు లేవండి. అందుకు మేము దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి మేము మా గ్రామం తరపున ఒక దిమ్మ కట్టుకొని ఒక రాతి విగ్రహం ఇచ్చినట్లయితే దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ఎంతో రుణపడి ఉంటామండి. అందుకు మా గ్రామస్తులు ఒక దిమ్మను నిర్మించుకున్నాము. అందుకు మా యందు పెద్దలు దయ ఉంచి ఆంజనేయ స్వామి ఇప్పించవలసిందిగా కోరుకుంటూ, మరి మన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ఎంతో రుణపడి ఉంటాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.